ఈ రోజు మనం వచ్చేసాము మన సంతోషం షాపింగ్ మాల్ కండి. విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉంటుంది. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడైతే లేటెస్ట్ కలెక్షన్ అంటే పట్టు శారీస్ మీద ఆఫర్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మంచి ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మ్యారేజ్ సీజన్ సందర్భంగా మనకి ఈ ఆఫర్స్ అయితే వస్తున్నాయి. పదివేల రూపాయల పట్టు శారీ పైన ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అది కూడా మూడు రోజులు మాత్రమే. త్వరపడండి. ఎలాంటి కలెక్షన్ ఉంది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకేం మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మన సంతోషం షాపింగ్ మాల్ లో పట్టు శారీస్ పైన భారీ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. మ్యారేజ్ సీజన్ సందర్భంగా మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ ఆఫర్ లో ఉన్న శారీసే, వాటి మీద మళ్ళీ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్యూర్ కంచిపట్టు శారీస్ అన్నమాట. ఇలా వస్తుంది పళ్ళు. అసలు బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ లుక్ ఉందండి, చాలా బాగుంది బ్లౌజ్. మంచి కలర్, కలర్ షేడ్ వస్తుంది. కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా ఉంటుంది టోటల్ శారీ లుక్. మనకి ఈ ప్రైస్ మీద ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ లో ఉన్న ప్రైస్ మీద అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మ్యారేజ్ సీజన్ సందర్భంగా విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ ని. కంచిపట్టు శారీస్ అండి. వీటిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మనం ఇందాక చూసింది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇదైతే డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ శారీస్ కూడా మనకి సంతోషం షాపింగ్ మాల్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవైతే బోర్డర్ లా వస్తుందండి. మరీ పెద్ద బోర్డర్ కాదు, అలానే మరీ చిన్న బోర్డర్ కాదు, మీడియం బోర్డర్ అయితే వస్తుంది.
నల్లపూసలు వచ్చేస్తాయి.
అండ్ పళ్ళు వచ్చేసి లుక్ ఇలా ఉంటుందండి. మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది, ఇట్లా వస్తుంది బ్లౌజ్ అయితే. మంచి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మ్యారేజ్ సీజన్ సందర్భంగా మనకి భారీ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అసలు ఆఫర్ లో ఉన్న శారీస్ మీద ఇంకా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ రోజు మన సంతోషంలో ఆఫర్స్ ఏమి ఇస్తున్నారు?
ఇప్పుడు మన సంతోషం వాళ్ళు పట్టు శారీస్ మీద భారీ డిస్కౌంట్ రేట్లో ఆఫర్ ఇస్తున్నారండి. అంటే ఒక్కొక్క శారీ వచ్చేసి పాతిక వేలు ముప్పై వేలు అట్లా అమ్మిన శారీస్ ఇప్పుడు ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంది. అలాగే ప్రత్యేకించి కంచి పట్టు శారీస్ మీద స్పెషల్ డిస్కౌంట్ ఉందన్నమాట. మామూలుగా అయితే పదివేలు పైన కొన్న వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే one five
Fifteen one five fifteen.
fifteen one five discount extra అదనంగా పొందండి. అది కూడా three days మాత్రమే, శనివారం, ఆదివారం, సోమవారం.
Okay ఓకే నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలు మాత్రమే.
అవును మేడం.
ఓకే
ఇదిగోండి వాటిలోనే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాము.
ఓకే ఓపెన్ చేస్తారు ఈ సారీ?
చేస్తాను మేడం.
చాలా బాగుందండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉండే శారీస్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ సందర్భంగా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
అవును ఇదిగోండి మేడం, ఇదంతా కూడా పళ్ళు వచ్చింది అనమాట. ఇది కూడా మనకి క్లాత్ అంతా కూడా ప్యూర్ కంచిపట్టు ఐటమ్ అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా పళ్ళు వచ్చింది మనకి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్ గోల్డెన్ షేడ్ లో కలనాథ్ వచ్చింది అనమాట.
ఓకే
అవును మేడం, శారీ అంతా కూడా ఇలా.
ఓకే, ఇది శారీ అండి.
అవును మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ మనకి, ఇవన్నీ కూడా డిస్కౌంట్ రేట్ లో వస్తున్నాయి.
ఉమ్. మ్హూ.
ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి
ఇది బ్లౌజ్.
ఆ ఇది మేడం, ఇది బ్లౌజ్ వచ్చేసింది, గోల్డ్ టిష్యూ బ్లౌజ్ వచ్చింది అనమాట.
ఇది బ్లౌజ్. ఓకే. ఉమ్.
అలాగే హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి బోర్డర్ స్టైల్ వచ్చింది.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి మన డిస్కౌంట్ రేట్ లో పడుతుంది అనమాట ఇది.
మ్హూ.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి
ఉమ్. Twenty nine thousand four hundred and ten rupees
అవును మేడం
ట్వంటీ థౌజండ్కి వస్తుంది.
ట్వంటీకి వస్తుంది. మళ్ళీ దీంట్లో అదనంగా మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే వన్ ఫైవ్ డిస్కౌంట్ ఎక్స్ట్రా వస్తుంది అనమాట.
మ్హూ.
అది కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క శారీ పదివేలు పైన కొన్న వాళ్ళకి అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్.
ఉమ్. ఉమ్. అంటే పదివేల రూపాయల చీర పైన కొన్న వాళ్ళకి.
అవును మేడం, పదివేలు పైన కొన్న వాళ్ళకి అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్, అది కూడా ఒక్కొక్క శారీ మీద వన్ ఫైవ్ డిస్కౌంట్ వచ్చింది.
ఉమ్. ఓకే. ఉమ్.
అది కూడా ఓన్లీ త్రీ డేసే వచ్చింది మేడం.
ఉమ్. ఓకే. వీటిలో ఇంకా మోడల్స్ ఉంటాయండి?
ఆ ఉంటాయి మేడం, మోడల్స్ వస్తాయి, వేరే కాస్ట్ డిస్కౌంట్ రేట్ కూడా మారుతుంది.
మ్హూ. ఓకే. సో వీటిలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది వచ్చి ఇంకొక శారీ. అబ్బా చాలా బాగుందండి కలర్ అయితే. ఇది డిఫరెంట్ కలర్ అని చెప్పొచ్చు, రేర్ కలర్ కాంబినేషన్ అసలు. వైలెట్ కలర్ చూడండి ఎంత బాగుందో. బోర్డర్ కూడా చక్కగా చిన్న బోర్డర్, మీడియం బోర్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా ఇలా వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా అవే అన్నమాట.
ఉమ్.
ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వచ్చింది, డిజైన్ క్లాత్ కూడా చాలా బాగుండే ఐటమ్.
ఉమ్.
ఇదంతా కూడా ప్యూర్ ఐటమ్ వచ్చింది మనకి ఇది.
ఓకే. వీటిలో గోల్డ్ కలర్ కావాలన్నా ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్, గోల్డ్ మీద మనకి వైలెట్ షేడ్ తో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి.
అవును మేడం, ఇదిగో.
అండ్ ఇది బార్డర్ ఇట్లా వస్తాయి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందా మేడం?
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
ఉమ్. సో ఇదైతే ట్వంటీ థౌజండ్, మనకి దీని మీద ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది.
అవును మేడం, ఇదిగోండి ఇది కూడా బాగుంది చూడండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
మొత్తం గోల్డ్ దాని మీద అంతా కూడా మనకి బ్రౌన్ కలర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. మొత్తం కూడా ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఉమ్. చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
ఇదిగోండి బార్డర్ స్టైల్ కూడా చూడండి, బిగ్ బార్డర్ స్టైల్ వచ్చింది.
చాలా నీట్ గా ఉంది. ఉమ్. నీట్ గా ఉంది.
ఇదిగోండి అంతా కూడా మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి ఇదైతే పళ్ళు వచ్చేసి మనకి శారీ అంతా ఇది.
ఉమ్.
ఇదిగోండి పళ్ళు.
పళ్ళు బాగుంది.
ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ.
అవును,
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వచ్చింది మనకి.
బా చాలా బాగుంది మేడం. అసలు కల్నేత షేడ్ ఉంది, మంచి కలర్స్ వచ్చాయండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్,
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ స్టైల్ వచ్చింది అనమాట. ఇది కూడా డిస్కౌంట్ ప్రైస్ లోనే పడుతుంది.
ఉమ్.
ఒకసారి దేని కాస్ట్ అయితే చూద్దాం మనం వచ్చి.
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, దీని కాస్ట్ కూడా చూడండి బాగా డిస్కౌంట్ అన్నమాట.
ఉమ్.
ఇది కూడా చూడండి భారీ డిస్కౌంట్. ఇది మామూలుగా అయితే పదిహేడు వేల
తొమ్మిది వందల తొంభై తొమ్మిది పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వస్తుంది.
మళ్ళీ దీనిపైన మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట. అంటే వన్ ఫైవ్ డిస్కౌంట్ వచ్చింది మనకి.
ఓకే.
అది కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే మేడం.
ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి ఈ శారీ మీద. ఇది కూడా త్రీ డేస్ మాత్రమే.
Twenty three, twenty four, twenty five.
అవును మేడం.
ఓకే, ఈ మూడు రోజులు మాత్రమే ఆఫర్ అండి.
ఇది చూడండి మేడం, ఇది కూడా పట్టు ఐటమ్ వచ్చింది. ఇది కూడా ప్యూర్ కంచిపట్టు ఐటమ్ అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి కలనేత షేడ్ వచ్చింది. ఇలా డార్క్ గాజువన్ షేడ్ కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది మనకి. ఇదిగోండి బార్డర్ స్టైల్ కూడా చాలా నీట్ గా ఉంటుంది అనమాట.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా చాలా లుకింగ్ గా ఉంది చూడండి. ఇదిగోండి మేడం శారీ అంతా కూడా ఇలా వచ్చింది మనకి.
బాగుంది. నెమలి పింఛం షేడ్ వైలెట్ కలర్ వచ్చిందా?
అలాగే ఇదిగోండి. అవును మేడం. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వైలెట్ పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం.
ఇది పళ్ళు వస్తుంది కదా మేడం?
అవును మేడం, పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళు వైలెట్ కలర్ అలా వచ్చింది మనకి. అలాగే శారీ మొత్తం కూడా చాలా బాగుంది. పికాక్ గ్రీన్ కి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి శారీ కూడా చాలా నీట్ గా ఉంటుంది.
ఓకే.
పట్టు శారీ ఐటమ్ వచ్చింది, ప్యూర్ ఐటమ్ అన్నమాట. ఇది కూడా మనకి ఇది కూడా భారీ డిస్కౌంట్ లో వచ్చింది మనకి. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది మేడం.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ ఇది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి వైలెట్ షేడ్ లోని కలనేత వచ్చింది మనకి.
బాగుంది.
అవును మేడం, కలనేత షేడ్ వచ్చింది.
కలనత షేడ్ వచ్చింది, చాలా బాగుంది.
అలాగే హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి ఇట్లా బార్డర్ స్టైల్ వచ్చింది అనమాట. ఇదిగోండి దీని కాస్ట్ అయితే మనం చూద్దాము.
ఓకే, ఇది కూడా మనకి డిస్కౌంట్ లోనే ఉందండి.
అవును మేడం, ఇది కూడా మనకి డిస్కౌంటే పడుతుంది. మామూలుగా వచ్చేసి ఇరవై నాలుగు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు అనమాట. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను పద్నాలుగు త్రిబుల్ నైన్ పడుతుంది. దీంట్లో కూడా మనకి పదివేలు పైన కొన్న వాళ్ళకి అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది అనమాట. అది కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే.
ఓకే.
వన్ ఫైవ్ డిస్కౌంట్ వచ్చింది. ఇదిగోండి ఒక్కొక్కసారి ఒక్కొక్క కాస్ట్ వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వచ్చింది అనమాట.
ఓకే,
అదనంగా పొందే డిస్కౌంట్ బాగా భారీ తగ్గింపు రేట్ అనమాట. ఇదిగోండి వీటిలోనే మనకి డిజైన్స్ మారుతవి.
పట్టు శారీస్ మీద మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. టెన్ థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి టెన్ థౌసండ్ శారీ, అంటే ఒక శారీ వచ్చేసి టెన్ థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి మ్యారేజ్ సీజన్ సందర్భంగా. సో ఈ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు, యూస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇదైతే చాలా బాగుంది శారీ. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్స్ వస్తాయండి, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక శారీ.
ఇది ఒకసారి అనమాట. వాటిలోనే ఇంకొక కాస్ట్ మారుతుంది. ఇది వచ్చేసి
ఓకే, పట్టు కలెక్షన్ అయితే చూస్తున్నామండి. మ్యారేజ్ సీజన్ సందర్భంగా మనకి మన సంతోషం షాపింగ్ మాల్ లో ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. స్పెషల్ గా ఆఫర్ మీద ఆఫర్ అన్నమాట. ఆల్రెడీ ఆఫర్ లో ఉన్న శారీస్ దీని మీద మనకి అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది మేడం. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారా?
ఇలా.
చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే.
అవును మేడం, మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అది కూడా గోల్డెన్ డిజైన్స్ అన్నమాట. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి స్టైల్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు కూడా చూడండి,
పళ్ళు మంచి గోల్డ్ కలర్ వచ్చిందండి.
గోల్డ్ కలర్ పళ్ళు అలా వచ్చింది మనకి. శారీ మొత్తం కూడా గోల్డెన్ డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఆ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఇదిగోండి శారీ కూడా చూడండి చాలా బాగుంది ఇది.
ఓకే,
ఇదిగోండి మనకి దీని కాస్ట్ వచ్చేసి కాస్ట్ కూడా చూద్దాము. ఇదిగో మేడం, దీని కాస్ట్ వచ్చేసి పదహారు వేలు పడుతుంది అనమాట. ఈ పదహారు వేలు పైన మళ్ళీ మనకి అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది మేడం. అంటే వన్ ఫైవ్ డిస్కౌంట్ వచ్చింది. అది కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే.
ఓకే,
ఇదిగోండి, మనం ఆ కాస్ట్ లోనే నాకు చూపించిన ఐటమ్ ఇవన్నీ ఆ కాస్ట్ పడుతుంది.
ఇవన్నీ కూడా అదే కాస్ట్. ఓకే, చాలా బాగుందండి ఈ శారీ అయితే, డిఫరెంట్ డిజైన్. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నామండి టెన్ థౌసండ్ ఎబో ఉన్న శారీస్ అన్నమాట. మేడం వీటి మీద ఆఫర్ ప్రైస్ కదా మనకి?
అవును మేడం, వీటి మీద ఆఫర్ ప్రైస్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు ఐటమ్ అన్నమాట. ప్రతి శారీ మీద భారీ డిస్కౌంట్ లో వస్తున్న ఐటమ్ ఇది. ప్రతి పదివేలు కొన్న వాళ్ళకి దీనిపైన ఉన్న కాస్ట్ పైన ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే వన్ ఫైవ్ డిస్కౌంట్ ఎక్స్ట్రా అదనంగా పొందండి.
ఓకే
అది కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే.
ఓకే, ఓన్లీ త్రీ డేస్ అండి, త్వరపడండి. ఎందుకంటే మంచి మంచి శారీస్, అందులో ఆఫర్ లో ఉన్న వాటి మీద మనకి వచ్చేసి ఇంకా అదనంగా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ కంచిపట్టు శారీస్ వస్తాయి. మార్కెట్ లో ఎక్కడన్నా సరే మనము కంపేర్ చేసుకోవచ్చు, ఇక్కడ ఇంకా తక్కువ ప్రైస్ కే వస్తున్నాయి. ఓన్లీ త్రీ డేస్ అండి ఆఫర్ అయితే. నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు మాత్రమే. ఇది మనకి ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా సో ఈ మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారు. మ్యారేజ్ సీజన్ సందర్భంగా మనకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా మనకి కంచిపట్టు శారీసా మేడం?
అవును మేడం, ఇవి కూడా కంచిపట్టు ఐటమే. మామూలుగా అయితే పదహారు వేలు పదిహేడు పదిహేడు వేలు అట్లా అమ్మిన శారీస్ ఇవన్నీ కూడా మన సంతోషం వాళ్ళు మన మగ్గాల మీద వేయించిన శారీస్ కాబట్టి భారీ డిస్కౌంట్ రేట్ లో వచ్చింది అనమాట. ఇది వచ్చేసి భారీ డిస్కౌంట్ రేటు. ఇదిగోండి, దాని కాస్ట్ అయితే వచ్చేసి
పదిహేను వే పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
అవును మేడం,
ఓకే, హోల్సేల్ ప్రైస్ లోనే వచ్చేస్తున్నాయి. బయట అయితే మనకి ఇవి పదిహేను వేలు దాకా ఉంటాయి.
పదిహేను వేలు పదహారు వేలు అట్లా ఉన్న శారీస్ అన్నమాట. ఇప్పుడు డిస్కౌంట్ రేట్లు మన సంతోషం వాళ్ళు ఇస్తున్న రేటు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి చక్కగా, అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. గోల్డ్ టిష్యూ మీద, గోల్డ్ మీద మనకి ఇవన్నీ కూడా కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అన్ని కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసినా మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. లేదు పట్టు శారీస్ కదా మేము చూసి తీసుకుంటామంటే షాప్ ని విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి కంచిపట్టు శారీ. ఇది వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు అమ్మే శారీ. ఎంత అనుకున్నారో తెలుసా? ఇది భారీ డిస్కౌంట్ లో ఇస్తుంది మన సంతోషం వాళ్ళు పన్నెండు తొంభై తొమ్మిది.
పన్నెండు తొంభై తొమ్మిదికేనా?
అవును మేడం, ఓన్లీ పన్నెండు తొంభై తొమ్మిది. మామూలుగా అయితే ఒక్కొక్క శారీ ఐదు వేలు ఆరు వేలు అట్లా అమ్మిన ఐటమ్.
ఓకే,
చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయండి.
పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంతే. ఓకే, వీటిలో మనకి ఈ డిజైన్స్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి మంచి రిచ్ లుక్ అయితే వస్తుందండి. నిజంగా పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి పట్టు శారీస్ అయితే మన సంతోషం షాపింగ్ మాల్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి ప్రెసెంట్ అయితే. చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
చాలా చాలా బాగుంది డిజైన్. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి కదా మేడం?
అవును మేడం, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి కలర్స్ అన్ని కూడా నెంబర్ వారీ ఐటమ్స్. ఒక్కొక్క కలరు ఒక్కొక్క డిజైన్ కూడా చాలా బాగుంది. బయట మార్కెట్ లో మీరు ఎక్కడ కనుక్కున్నా సరే ఐదు వేలు ఆరు వేలు అట్లా పడుతుంది అనమాట. మన సంతోషం వాళ్ళు భారీ డిస్కౌంట్ రేట్ లో పన్నెండు తొంభై తొమ్మిదే పడుతుంది మేడం.
ఓకే, హోల్సేల్ ప్రైస్ అండి.
అవును మేడం, హోల్సేల్ ప్రైస్, ఎవరు ఇవ్వలేని రేటు మన సంతోషం వాళ్ళు ఇస్తున్నారు.
ఓకే, ఇవన్నీ కూడా మనకి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఉన్న పట్టు శారీస్ అండి. చాలా బాగున్నాయి. మూడు రోజులేనా మేడం ఇది కూడా ఆఫర్?
స్టాక్ ఉన్నంత వరకు మేడం.
ఓకే, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. పట్టు శారీస్ లో అసలు ఎంత కలెక్షన్ ఉందో చూడండి. విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ ని, విజయవాడ బెసెంట్ రోడ్ లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ అయితే చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు కూడా పట్టు కలెక్షన్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్న పట్టు శారీస్ అయితే చూస్తున్నాం. ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. ఇప్పటి వరకు చూసిన పట్టు శారీస్ ఆ కలెక్షనే కాదండి, ఇంకా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్ లో లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయండి. ఇప్పుడు వరకు మనం చూసినవి పదివేల రూపాయల పట్టు శారీ మీద అయితే మనకి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు ఫిఫ్టీ ఫిఫ్టీన్ పర్సెంట్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పట్టు శారీ కలెక్షన్ వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేల లోపల ఉన్న పట్టు శారీ కలెక్షన్ అన్నమాట. చక్కగా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. విజిట్ చేయండి, నియర్ బై ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు ఆఫర్స్ అయితే.